చూడండి, మా ఆవిడ చికెన్ కర్రీ చేసింది, నాటుకోడి పులుసు, గారెలు చేసింది, మటన్ ఫ్రై చేసింది. ఇదిగోండి కుష్పు కుష్పు బిర్యానీ.
ఇది నాటుకోడి పులుసు సొంకలో పెట్టుకో.
ఆ కోడిని పట్టుకోవడానికి రాత్రి నుంచి ఎన్ని కష్టాలు చేస్తే ఆ కోడి వచ్చింది తెల్లారులేకి.
ఏం లేదు మా పిన్ని.
Hello everyone, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇక final vlog of Sankranti and final day of Sankranti, Kanuma రోజు. ఇక మళ్ళీ మేము ఎప్పుడు ఇలా కలుస్తామో లేదో తెలియదు కానీ but this is the best time అనమాట మేము స్పెండ్ చేసింది. ముందుగా మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for your అసలు మీ సపోర్ట్ నాకు చాలా హ్యాపీ అంటే హ్యాపీ. ఎందుకంటే మనం సెవెంటీ సిక్స్ కే అయితే రీచ్ అయ్యాం కదా. సో ఇంకా మంచి వీడియోస్ మీకు అందరికీ కూడా మా క్యాటరింగ్ దగ్గర రెసిపీస్ అన్నీ కూడా షేర్ చేయాలని ఒక డెసిషన్ అయితే తీసేసుకున్నాను. బట్ లాంగ్ వీడియోస్ అయితే మాత్రం రీచ్ అవ్వట్లేదు, అందుకనే నేను చాలా వరకు ఆలోచిస్తున్నాను అనమాట. బట్ చాలామంది రెసిపీస్ అయితే కామెంట్స్ చేస్తున్నారు కదా, సో నెక్స్ట్ టైం నుంచి తప్పకుండా ట్రై చేస్తా. మేమైతే కనుమ రోజు ఇలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. సంక్రాంతి మొత్తం అంతా కూడాను చాలా బాగా కలిసాం, అందరం కలిసాం కదా. ఇక ఫైనల్గా కనుమ రోజునైతే మా చిన్నాడు పడుచుని భోజనాల టైంకి మిస్ అయ్యామన్నమాట. మా వదిన మా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత వచ్చింది, అంటే వాళ్ళ అత్తగారు ఊరు వెళ్ళి వచ్చిందనమాట. సో ఈలోపు మా కిచెన్లో మా వర్క్, మా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయి అలా కూర్చున్నాం, ఇలా వచ్చేసింది. అండ్ ఫైనల్గా మా కనుమ రోజు వ్లాగ్ అందరం చాలా ఇయర్స్ తర్వాత కలిసాము. సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కంప్లీట్గా వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. అండ్ అలాగే మా వదిన ఫన్ మాత్రం మిస్ అవ్వకండి.
ఎస్ వదిన, హ్యాపీ కనుమ, Kanuma పండుగ శుభాకాంక్షలు.
Yes. కనుమ పండుగ హ్యాపీ కనుమ.
ఇదిగో నాటుకోడి కోసం పెట్టాం గిన్నె. వాళ్ళ నాటుకోడి పులుసు వండుకుంటున్నాం.
కడుక్కో ఇది.
అటు వెళ్తాను.
ఇదిగో సబ్బు ఏడుంది.
అక్కడ ఎందుకు పెట్టావు?
అప్పుడు ఇప్పుడు కడిగింది కానీ
ఉన్నాయా అవి?
అయ్యో
మరి ఇవాళ కనుమకు మీరేం వండుకుంటున్నారు? ఇదిగో మేము కోడిని తెచ్చుకొని కోపించుకొని కూర రెడీగా పెట్టుకున్నాం వండుకోవడానికి.
మేము మేము కూడా
అది పులుసు వేద్దాం ఇవాళ. మా వదిన చెప్తుంది పులుసు ఎలా వేయాలో.
నాటుకోడి పులుసు.
పులుసు ఎలా వేయాలో చెప్పాలి.
ఆమెకు రాదంట ఫ్రెండ్స్, అబద్ధం చెప్తుంది ఫ్రెండ్స్. ఆమె బాగా వండిద్ది ఫ్రెండ్స్.
మేమన్నీ అందిస్తున్నాం అంతవరకే. చేసేది ఆమె. నాటుకోడి పులుసులు, ఏపుళ్ళు, ఇగుర్లు అన్నీ అయ్యే, మాకు తెలీదు.
నాకు నేర్పిస్తున్నారు ఫ్రెండ్స్ మా వదిన కూర్చొని,
మేము నేర్చుకుంటున్నాం,
మా వదిన కూర్చొని నాకు నేర్పిస్తుంది.
మేము నేర్చుకుంటున్నాం.
ఇంత కూరకి అంత చూడండి ఫ్రెండ్స్, మా వదిన ఎంత బతిమలాడుతుందో బిర్యానీ చేయమని.
ఎంతైనా రెండు మెతుకులు తినాలి. అట్లా అంటదిలే. ఒక్క ఒక కేజీ బియ్యమే సరిపోతుంది.
అమ్మా కేజీనా బిర్యానీకి? దానిని
అది ఇదన్నీ అయ్యే ఉంటాయి.
కాదు వదిన, ఇప్పుడు ఇంతమంది మీరు తలా ఇంత అవుతుంది.
అన్నం కాదు నేను చెప్పేది, బిర్యానీకి నువ్వు చెప్పేది కేజీ.
అర కేజీ చేయాలా?
కేజీ బిర్యానీ ఎడ సరిపోద్ది?
అమ్మ వీళ్ళు కేజీలు కేజీలు వండుతున్నా.
ఎక్కువ అంటుంది.
పిన్ని కోడి కూర కడిగిందేగా
కడగలేదు, ఊరకనే పెట్టింది.
నువ్వు ఇందాక ఏం కూర కడిగింది?
మటను
నేను మటన్ కూడా కడగల, ఊర కోసి పెట్టిన.
కోసిందా ముక్కలు
నీళ్ళు నీళ్ళు పట్టదు ముందే
కడగనా?
ముందు కడుగు. చూడండి ఫ్రెండ్స్, వంటే లేట్ అనుకుంటే మా వదిన కడగడం కూడా లేట్ చేస్తుంది.
ఇప్పుడు ఇది దేనికి వేస్తుంది?
ఊర్లో అందరు ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసారు తెలుసా.
అందరూ అయిపోయి మాయ లేటు వండుకునే కాడు కూడా తినే కాడు కూడా.
అదిగో
కరెక్ట్ చెప్పు.
చూడు చెప్తుంది విను.
చికెనా?
వేసి
అటు తిరిగి చెప్తుంది మా అమ్మ.
ఏ ఒకటి మళ్ళీ ఇడియారు మధ్యలో, అసలే లేట్ అయ్యి ఉంటే.
అదేది అలా ఇది ఓయ్ దీంట్లో ఇది కడిగి దీని దగ్గర కడిగి నీళ్ళు పట్టి బాగా దాన్ని వడ అది వడుకునే
కొద్దిగా పసుపు వేసుకో, పసుపు వేసి కడుగు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉల్లిపాయ మాడిపోతే నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్, మంతా మా వదిందే బాధ్యత. నేను అడిగా నాటుకోడి కడిగారా అని అడిగా.
నాది కాదు, నాది కాదు, నేను చూడలేదన్నా.
ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూర లేట్ అయిందంటే మా వదిందే బాధ్యత. నేనైతే అడిగా కూర కడిగారా అని, ఆ కడిగారు కడిగారు అనింది. అది చూడు ఇప్పుడు ఇద్దరు కడుగుతున్నారు.
ఇది కడుగు, ఇది కడిగి దీన్ని దిగ నీళ్ళు ఉడుతుంది.
ఇందాక కోస్తుంటే ఇంకా కడిగిందేమో అనుకున్నా, మనకు తెలుసు.
అన్నీ ముక్కలు కోస్తుంది, పెద్ద ముక్కలు కదా మటను, అది పెద్దది కోసింది.
అప్పుడు కడిగింది అనుకున్నా.
అక్కడికి నేను అడిగాను ఫ్రెండ్స్, నా తప్పు లేకుండా.
అంటే ముందే కడిగితే నీళ్ళు పట్టుద్దని అట్లా కడగలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఊరికి వచ్చి వంట చేస్తున్నాను ఫ్రెండ్స్.
అదేది ఇంకొకటి ఆయన కడుగు, దాంట్లో అన్నం వండుతా.
దేంట్లో అన్నం వండుతా? ఆ గిన్నెలోనా?
అది ఆయన కూర కడిగా
ఇవాళ మా పిన్ని అటక మీద ఉన్న గిన్నెలన్నీ దింపింది.
అవసరం కాదు.
ఏం పిన్ని?
తిప్పితే అవసరం కాదు.
అదిగో ఇవాళ మా దెబ్బకి గిన్నెలన్నీ దింపింది. మీరు కనుమ స్పెషల్ ఏమేమి వండారు? మేమైతే నాటుకోడి పులుసు, అబ్బా పప్పు రుబ్బే తీయలేదు కదా పిన్ని వీడియో.
ఆహా.
మినపప్పు రుబ్బుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మా ఆయన వస్తాడు ఫ్రెండ్స్, కరెక్ట్గా వంట అయ్యే టైంకి. అరే చికెన్ పులుసు వండారా, మటన్ కూడా వండకపోయారా అంటాడు. తీరా అంతా అయిన తర్వాత ఒక రౌండ్ వచ్చి ఇంకా వాసన రాలేదే అన్నాడు. ఇప్పుడు వస్తాడు, ఇంకా అవ్వలేదా అంటాడు, అంతే.
ఇదిగో ఏంటి
అదిగో
ఇదిగో
ఏంటి?
ఇట్లాంటి డౌట్స్ అన్నీ పెట్టి టైం వేస్ట్ చేస్తుంది. Time waste, time wasting things అన్నీ అన్నీ కూడా. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టుకున్నాం రాత్రి. చాలా పని మా వదినకి ఇవాళ. మా వదిన గారెలు వేయాలి, మటన్ వండాలి, అన్నం వండాలి, నా కోసం బిర్యానీ వండాలి. ఏ వదిన చాలా బిజీ ఇవాళ మా వదిన.
ఎంతసేపులే కానీ
ఇవాళ ఫన్ ఎంటర్టైన్మెంట్ చేయలేకపోవచ్చు మా వదిన. ఏ ఫ్రెండ్స్
చిటికలు అయిపోతుంది కానీ
నాదైపోద్ది, నువ్వు ఎంటర్టైన్ చేయలేవేమో అంటున్నా.
ఆహా.
బాగా ఎంటర్టైన్ చేస్తావు కదా, ఇప్పుడు చేయలేకపోవచ్చేమో అంటున్నా.
ఈ రోజు లేదులే,
ఫ్రెండ్స్ మా వదిన ఏదో చెప్తుంది వినండి. చెప్పు మరి, బిజీగా ఉన్నాము వండుకోవడంలో.
ఈ రోజు బిజీగా ఉన్న మేము ఇంకా తినలా, మాకు ముక్కలు ఇంకా కడుపులో పోలేదు.
దగ్గరికి వెళ్ళమ్మ మీ అమ్మ చెప్పేటప్పుడు.
ఇటు చూడమ్మా, ఇటు చూసి చెప్పు.
మేము ముక్కలు ఇంకా ముక్కల దగ్గరికి వెళ్ళాలి, ఇంకా గీక్కునే కాడే ఉన్నాం. లంచ్లో లేట్ అయిపోద్ది తినేసరికి.
పని చేస్తూ ఉంటే లేట్ అయిపోయింది కదా
కడుక్కునే కాడే ఉన్నాం మంగ.
ఫ్రెండ్స్. ఆమెదే లేటు, నాది కాదు.
అయిపోయింది నాది కూడా కడిగిచ్చాను.
అదే ఇందాక కడిగి ఉంటే మీ ఏంటి. సో మేమైతే ఇవాళ పల్లెటూరులో పుట్టి పెరిగిన కోడిని కోసి పులుసు వండుతున్నాను ఫ్రెండ్స్. మా ఆయన కోసం, మా అబ్బాయి కోసం, మా ఆడపడుచుల కోసం, నా కోసం. మా వదినేమో బిర్యానీ బిర్యానీ కలవరిస్తుంది, ఎందుకంటే నేను గారెలు తినను. నా కోసం బిర్యానీ వండిద్దంట. ఎలాంటి నా పక్కనే ఉన్నాయా?
కార్నర్ పెట్టింది, అయ్యో ఉన్నాయి చూడు కార్నర్. ఉప్పు ఉప్పు రాకూడదు చాలు.
కళ్ళుప్పు పట్టుకురా, సాల్ట్ వద్దు. ఉల్లిపాయ వేగిపోయింది
అది అట్టు పెట్టేసుకుంటావా అటు కింద?
అది.
నేను ఇంక ఉల్లిపాయలు అందిస్తా.
ఫ్రెండ్స్ ఇదే రాత్రి మేము ఫోటోలు దిగిన కోడి. దాని జ్ఞాపకార్థం మేము కొన్ని ఫోటోలు తీసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఆ కో పాపం కదా,
తలాకే కడిగి పెట్టిన
ఆమె అసలు తగ్గేదేలే అన్నట్టుగా నేను బిర్యానీ వండే తీరుతాను.
అల్ల చేప.
నాకు చెప్పిన నేను ఒకసారి
వడ్డానం దీనికి కట్ట దానికి అది వడ్డానం మాత్రమే అనుకుంటా.
కట్టి కట్టి ఏం కట్ చేయాలి?
మా మాటలు
ఎందుకు నువ్వు బాగా ఎంటర్టైన్ చేస్తావని చెప్పా నేను అందరితో.
ఎవరు తింటారా?
చికెన్ బాగుంటాయి.
ఎవరు తింటారా? అన్నం తినేసారు.
ఏమే నుంచుకోపోయిన వా తినేవాడు నాటుకోళ్ళు బాగుంది. ఉంచితే తినేవాడుగా.
నేను ఫ్రెండ్స్ కొత్తిమీర మాత్రమే కొయ్యమన్నా, గంట నుంచి కొత్తిమీర కోస్తుంది. ఆ పిల్ల ఉల్లిపాయలన్నీ కోసింది, ఏం మాత్రం కొత్తిమీరే కోస్తుంది.
కోసాను. ఎంత వచ్చిందో,
అవన్నీ చేసుకుంటా చేసేసరికి నా కూర కూడా సగం ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మా వదిన పని చెప్తే ఆ పని దగ్గర కూర్చొని దాని దగ్గర ఉంటే ఇంకేమి దేనికి పిలవరని
ఎంత చెత్త వచ్చిందో. ఉల్లిపాయలు తీసానా, పొక్కు కొత్తిమీర కోసానా,
ఎన్ని పనులు చేసిందో చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీరలో నీళ్ళు పోయి
ఎంత ఎంత వచ్చిందో చెత్త చూడు.
ఇది మటన్, మా మటన్ పోతు కోసారు ఇవాళ ఊర్లో. సో దాన్ని తెచ్చుకొని ఫ్రై వండుతున్నా, ఎందుకంటే నాటుకోడి పులుసు వండుతున్నామని దీన్ని ఫ్రై వండుతున్నాం ఫ్రెండ్స్. ఈ సలహా మా వదినే ఇచ్చింది మాకు, ఒకటి పులుసు పెట్టమని ఒకటి ఫ్రై చేయమని. ఏ వదినా నువ్వేగా సలహా ఇచ్చింది, నీ క్రెడిట్ మేము తీసుకోము వదినా.
పులుసుగా కడిగితే పోయిద్దాం.
సో ఇక్కడికైతే వచ్చాం మొత్తానికి. కూర సగం ఉడికింది.
సగం గట్టు పైన
కొత్తిమీర
అదిగో మా పిన్ని ఏదో చెప్తుంది.
సగం పచ్చకాయలు అందరూ తిన్నారు, మేము కూడా పెట్టగలదు.
ఊర్లో అందరు పొద్దున్న టిఫిన్ బదులు గారెలు, నాటుకోడి, మటన్. మా కోడి కోసేవాడు లేట్ అయ్యాడు, మేమేం చేయం? కాదు, కోడి కోసేవాడు లేట్ అయ్యాడు, మేమేం చేయం ఫ్రెండ్స్? మేమైతే రెడీ టు అటాక్ అన్నట్టు ఉన్నాం, కానీ వాళ్ళు ఇవ్వలేదు ఫ్రెండ్స్. వాళ్ళు దొరకల, మనిషి దొరకల, బిజీ వాళ్ళ ఊరంతా. కోసేవాడు కరువు అయ్యాడు. ఏం వదినా పట్టుకుంటా?
కోడిని కోపి లేచి కోడిని కోపించేలాకి ఈ టైం పట్టింది.
కొత్తిమీర కావాలా? కొత్తిమీర
అది ఉడికి తినేలాగే టైం పడతారు.
ఇప్పుడు కనిపించింది ఫ్రెండ్స్. మటన్ ఫ్రై కోసం ఇలా మ్యారినేట్ చేస్తా. మ్యారినేట్ అంటే పొయ్యి ఖాళీ లేదు, అందుకే కలిపి పెడుతున్నా. కొంచెం నన్ను కూడా చూపిస్తావు వాళ్ళకి?
చూడండి ఫ్రెండ్స్, పొగలు వస్తుంది, పొగలు వస్తుంది.
కర్రీ చూపిస్తాను, పొగలు వస్తుంది అంట. అదిగో నాటుకోడి కర్రీ ఉడికింగ్
ఉడికింగ్ కూర చూడు ఎంత బాగా కనపడుతుంది, ఎర్రగా
రుచేమో కానీ
కలర్ వేసినట్టుంది అది.
నేను కలర్ వేయలేదు అమ్మో.
నువ్వు వేయలే, అది ఉడుకుతుంటే అట్ట కనపడుతుంది చూడు. చూడు ఒకసారి చూడు, ఎర్రగా ఎట్ట కనపడుతుంది.
దగ్గరకు చూపించు. అది నాటుకోడి పులుసు ఉడికింగ్.
ఉడికింగు కిడికింగు తినేది ఎప్పుడు కొడికింగు కడుపులో పేగు.
ఇది నాటుకోడి ఫ్రెండ్స్, ఉడకాలంటే టైం పట్టిద్ది.
ఆ నాటుకోడి ఉడికేలేక కడుపులో పేగులు కుట్ట కొట్ట అంటున్నాయి వాళ్ళ పక్కన వాళ్ళకి. ఎప్పుడెప్పుడు ఉడుకుద్దా అని వాసన చూస్తున్నారు.
కాదు మౌనిక, నన్ను చూపించంటే తీసుకొచ్చి నా మొహంలో పెడుతుంది మౌనిక.
కనపడుతుంది మెల్లగా.
ఆ చూడు సౌండ్ మళ్ళీ.
ఆ మిక్సీ చేస్తుంది చూడండి. అయ్యా అయిపోయిందమ్మ వంట. చాలా ఉల్లిపాయలు తీసావా?
సో ఫ్రెండ్స్, మొత్తానికి పొట్టుపప్పు నానబెట్టి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర రోల్ దగ్గరికి వెళ్ళి రుబ్బుకొని వచ్చి పొట్టుపప్పు గారెలు వేస్తున్నాం. ఇలా వేసుకోవాలి. అటుపక్క చికెన్ ఫైనల్ స్టేజ్లో ఉంది, బయట నుంచి లోపల పెట్టా ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు సిమ్లో ఉడకబెట్టుకోవాలి నాన్ నాటుకోడి. అందుకే మా వదిన చూసారా నాకు గారెలు నేర్పిస్తుంది. ఫ్రెండ్స్, నాకు గారెలు నేర్పిస్తుంది.
కారం ఏగింది ఉందా?
ఆయన్ని చూపియమ్మ. ఇదిగో చూసారా, ఆయనేమో ముందే వచ్చేస్తాడు, అది ఉడుకుతున్నప్పుడే వస్తాడు.
ఇగో
టైం అయింది కదా,
ఇగో వేసి మోనిక తీసుకురండి.
ఒకటి కాదు.
టైం అయితే ఖాళీగా ఎవరు కూర్చోలే. ఇప్పుడు నాటుకోడి ఫైనల్గా వచ్చింది, గారెలు, అక్కడేమో మటన్ ఉడుకుతుంది ఫ్రై కోసం.
అక్క ఇదిగో ఫోన్.
పోను.
రాజుబాబు.
హలో హలో,
మినప్పప్పు పొట్టుపప్పు పప్పు పప్పుగా రుబ్బుకొని వేస్తే ఎలా ఉంటాయో గారెలు చూపించమంటారా?
అన్నము
ఇలా ముందు అవి చూపి, ముందు ఎలా వస్తాయి.
ఎప్పుడు? సాయంత్రమా?
తర్వాత అలాగా
ఇదిగోండి పొట్టు పప్పుతో గారెలు ఇలా వస్తాయి.
ఏడు వండేసిన మామూలుగా ఇప్పుడు మేము
అది కూడా రోట్లో కొంచెం పప్పులు పప్పులుగా రుబ్బుకుంటాం అన్నమాట మేము.
ఆ? సాయంత్రమా?
అవన్నీ వేపేసి రెండో రౌండ్ నేను లోపు మటన్ కలిపేసి వస్తా. ఇప్పుడు మటన్ ఫ్రై కోసం మేము బయట పొయ్యి మీద పెట్టా. చికెన్ ఉడికేసి ఇక్కడికి వచ్చింది, అది కలుపుదాం పదండి.
రెండో రౌండ్
ఆ.
ఏడ ఉడుకుతుంది, ఆడేమో రుచులు చూసారా, తలా కొద్ది కొద్దిగా చీకొట్టున్నారు. ఈ లోపు
రాజు బాబా
నాకు ముక్కిలా
ఏమంటా?
సాయంత్రము అన్నం వండబాకు, ఇక్కడికి వస్తారు, ఇక్కడ వండుతాము అందరికన్నా.
ఇదిగో మటన్ ఫ్రై కోసం ఇది. ఇదిగోండి దగ్గర చూపించు కూర. అది మళ్ళీ వదిలేస్తుంది. ఇవి మా కనుమ రోజు వంటలు. ఓ పక్క ఉడుకుతుంది, ఓ పక్క నాగుతున్నారు టేస్ట్లకి. ఆయన ఏం చేశాడో అడగండి, ఆయన ఏమన్నా వండాడేమో అడగండి.
ఉప్పు వేయాలి దానిలో, చికెన్లో.
అదిగో ఇందాక ఏమన్నారు?
సరిపోయిందన్న.
ఈ కూరలోనా?
ఇప్పుడు గారెలల్లో చాలా.
ఇప్పుడే ఫ్రెండ్స్ అసలు ఎంత అన్యాయం అంటే వంట మేస్త్రి అయ్యండి నా చేత పొద్దున్న నుంచి పని చేయించేది కాక అన్ని తిన్నిన తర్వాత ఉప్పులు చాలలేదు అంటాడు.
తిన్న తర్వాత కదా తెలిసేది,
ఇదిగో ఇదిగో అయ్యాయి.
అది చూడు,
తిన్న తర్వాత కదా తెలిసేది ఉప్పు.
ఏది నువ్వు
చూడమన్నప్పుడు చూసి సరిపోయిందన్నా
నీకు దేంట్లో
చాలుగా.
ఏం కొద్దిగా
నెయ్యి
ఇది
అయ్యో మంచిళ్ళు
ఎసరు పట్టుకో,
అగ్గింది కడిగి
అది వద్దులే, కడిగితా అది తెలుసుగా.
కారం అయ్యా కొద్దిగా
మంట తగ్గి కాదు, మంట తగ్గి వాళ్ళు ఎసరు తెచ్చేలో సరిపోద్ది.
ఒకటికి రెండు పెట్టవా? ఒకటికి రెండు పెట్టవా?
రుద్దు రుద్దు కొంచెం
పచ్చిమిరపకాయలు ఎక్కువ
అది రెండు చెమ్ములు నాలుగు చెమ్ములు పోయాలి అయితే అంతేగా.
చాలు.
ఇవి వదినా ఇగో ఇవి మళ్ళీ నేను
ఇదేంటి పోయింది ఇది?
ఊరికే స్క్రీన్ టచ్ చేయండి.
పోయాము దీంతో.
చూడండి, మా ఆవిడ చికెన్ కర్రీ చేసింది, నాటుకోడి పులుసు, గారెలు చేసింది, మటన్ ఫ్రై చేసింది. ఇదిగోండి కుష్పు కుష్పు బిర్యానీ.
పుదీనా దొరకదా పిన్ని?
చాలు. ఉప్పు చూడు.
నీళ్ళు వచ్చి మూత
వద్దు, అవసరం లేదు.
వాళ్ళకి సామాన్లు
పెట్టు, సర్వ పెట్టు. తర్వాత ముందు గాలి
కాక పోతలే, పేరుకోదు ఏం పోరుకోదు, కానీ తర్వాత దులుపుకోవచ్చు. ఇప్పుడు గాలి సెత్తే నీకు కుదరదు.
ఇగో పిన్ని, ఇంక లోపల పెట్టేసుకో.
సరిపోతాయి. కొత్తిమీర కూడా తెచ్చానా?
కొత్తిమీర కూడా తెచ్చి.
వేసే ఉల్లిపాయ కరివేపాకు అంత పడేస్తే
దీని మీద మూత పెట్టలేదు. కారము ఇచ్చానా? ఇదిగో కారం ప్యాకెట్.
తిని
రామ రామ.
మూతది.
అది అదిగా ఆ సౌండ్.
అది
బిర్యానీ
దీనికి మా స్వచ్ఛమైన గేదె నెయ్యి.
నెయ్యి, గేదె నెయ్యి, పల్లెటూరు గేదె నెయ్యి.
ఇది స్వచ్ఛమైన గేదె నెయ్యి.
పల్లెటూరు.
అంటే పట్నం గేదెలు పల్లెటూరు గేదెలు ఉంటాయా?
అమ్మ పడలే పట్లు టౌన్ రెండు.
కదిలిచ్చు చాలే. అడుగు లాగిందా? అడుగు.
లాగింది. మామూలు బిర్యానీయా? చూడు, ఇవాళ నేను ఇన్ని రకాలు ఉండా. నా మేనల్లుడు నా మేనకోడలు తినడానికి లేదు, వాళ్ళు తినరంట ఇవాళ.
వాళ్ళు తినేది ఏంటి? పెరుగు చట్నీ.
ఇదిగో మా పెరుగు చట్నీ, మా పెరుగు చట్నీ బాగుంటుంది.
మీ చెల్లెల్ని పెట్టు.
మీ కూర మీద మా పెరుగు చట్నీ బాగుంది.
మేకపోతే మటన్ కన్నా ఆమె పెరుగు చట్నీ బాగుంటుందంట.
మా మా పెరుగు చట్నీ బాగుంటుంది బిర్యానీలోకి.
ఒకరిదొకరు తీసుకొని తినండి.
బిర్యానీ తీయాలిగా ఇంకా.
నాటుకోడిది
నాటుకోడి కింద ఉంది.
మొద్ది.
ఇదిగో ఇది నాటుకోడి పులుసు. దీంట్లో సొంకలో పెట్టుకో.
ఆ కోడిని పట్టుకోవడానికి రాత్రి నుంచి ఎన్ని కష్టాలు చేస్తే ఆ కోడి వచ్చింది తెల్లారులేకి.
ఏం లేదు, మా పిన్ని ఈజీగా పట్టుకొని వచ్చింది. మేము ఇది నాటుకోడి పులుసు. మాంస మాంస మాంసాన్ని వస్తుందండి నాకు. మౌనిక లోపల పెట్టేసి గట్టి పట్టుకో.
ఇదిగో గారెలు నాని.
నాటుకొని
ఉమ్, వెళ్ళు.
దగ్గర చూపించు. చాలే.
అన్ని చూపించుకుంటే
ఇదిగో ఇది మేకపోతు మటన్ ఇగురు.
ఓకే.
ఓకే, ఎన్ని నీళ్లు తాగిందో ఇది అలా సాగర్ నీళ్ళన్నీ.
ఉమ్.
ఉడికి ఉడికి
ఉడికి ఉడికి పొట్ట పేగులు ఉడికినాయడా. ఇవాళ ఈ కూరలు ఉడికేలా కాడ పొట్ట పేగులు ఉడికి ఎదురు చూస్తున్నారు.
ఇదిగో
మూత తీయాలి పప్పుచారు మీద.
ఇది వేడి వేడి చారు.
మూత మూత మూత.
చారు, పప్పు చారు.
ఇది పప్పు చారు మా వదిన కోసం స్పెషల్ చారు, పప్పు చారు.
ఆ, ఓకే. జాగ్రత్త, గట్టి పట్టుకో.
జాగ్రత్త పట్టుకుంటా.
ఉమ్. రాని రాని, మజ్జిగ రావాలా, అన్నం రావాలా?
రే మంచినీళ్ళు పోసుకొని పో పండు. రే మంచినీళ్ళు పోసుకొని ఎత్తుకొని పో.
అవి సల్ల సల్లని మజ్జిగ, ఇది వేడి వేడి అన్నం.
ఉమ్. ఆ, మూత తీలా.
మోతీయాలా?
ఉమ్. ఆ, అన్నమే అన్నమే కనపడుతుంది.
ఇది అన్నమే, నిజంగా అన్నమే ఇది. ఆ అది నిజంగా అన్నమే.
ఆ, ఇంకేమున్నాయి?
ఇంకా ఇదిగో
ఉప్పు, అప్పు.
అది అంటులో.
ఇదిగో ఉప్పు.
ఉమ్. ఉప్పు, పప్పు చారు, పె- మజ్జిగ, రైస్.
పప్పు.